ఇవాళ ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో టీడీపీ రా కదిలిరా కార్యక్రమం నిర్వహించనున్నారు. దీనికి పార్టీ అధినేత chandrababu హాజరు కానున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన ప్రసంగిస్తారు. అనంతరం కడప జిల్లా కమలాపురం వెళ్లనున్నారు. ఇవాళ ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో టీడీపీ రా కదిలిరా కార్యక్రమం నిర్వహించనున్నారు. దీనికి పార్టీ అధినేత chandrababu హాజరు కానున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన ప్రసంగిస్తారు. అనంతరం కడప జిల్లా కమలాపురంను వెళ్లనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ కాజా అందిస్తారు. ఎస్ కాజా, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అండి. ఎస్, ఇక chandrababu సభకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా regional bureau chief Nellore Kaja అందిస్తారు. ఎస్ కాజా, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సునీత, ఈ రోజు రా కదలిరా అనే బహిరంగ సభకి మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు వెంకటగిరి నియోజకవర్గానికి మరి కాసేపట్లో రానున్నారు. అయితే ముందుగానే టీడీపీ శ్రేణులంతా కూడా వెంకటగిరి నియోజకవర్గంలో జరగనున్న ఈ చంద్రబాబు బహిరంగ సభకి జిల్లా వ్యాప్తంగా, అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా అక్కడికి టీడీపీ శ్రేణులు భారీగా తరలిస్తున్నారు. మరోపక్క స్థానికంగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణతో పాటు ప్రజెంట్ ఎమ్మెల్యే ఆనం రామనారాయణ ఆయన ఇటీవల కాలం వైసీపీ నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వీరిద్దరు కూడా దగ్గర ఉండి చంద్రబాబు పర్యటన పూర్తిగా కూడా ఏర్పాట్లు పూర్తిగా పర్యవేక్షిస్తున్నారు. మరోపక్క తిరుపతి జిల్లా నుంచి కూడా, అంటే వెంకటగిరి నియోజకవర్గం తిరుపతి కొత్తగా ఏర్పడిన జిల్లాలో తిరుపతి జిల్లాకు వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి కూడా దాదాపు 2-3 నియోజకవర్గాల నుంచి కూడా భారీగా టీడీపీ శ్రేణుల్ని బహిరంగ సభకు తరలిస్తామని చెప్పేసి కూడా టీడీపీ శ్రేణులు నిన్ననే తెలియజేయడం జరిగింది. అయితే ఈ రోజు చంద్రబాబు నెల్లూరుకు వస్తున్న నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా కూడా ఆ టీడీపీలో ఎవరైతే 10 నియోజకవర్గాల్లో పోటీ చేసే అభ్యర్థులందరూ కూడా తమ బలాలు చాటుకునేందుకు కూడా సత్తా చాటుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారని చెప్పొచ్చు. మరోపక్క చంద్రబాబు బహిరంగ సభకి నియోజకవర్గాల నుంచి ఎక్కువగా జనాల్ని తరలించి టీడీపీ శ్రేణులు కూడా తరలించి తమ నియోజకవర్గం నుంచి టీడీపీ శ్రేణులు పెద్ద స్థాయిలో వచ్చారని చంద్రబాబు దగ్గర నిరూపించుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అదే మరోపక్క ఈ
కాజా, మరోపక్క చూసుకున్నట్లయితే వెంకటగిరిలో జరుగుతున్న ఈ సభకు సంబంధించి చంద్రబాబు ప్రతి సభలో కూడా జగన్ ను టార్గెట్ చేస్తూ ఏదైతే టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు, ఈ సభలో కూడా అలాంటి మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయా?
తప్పకుండా, ఎందుకంటే మరి కొద్ది 2-3 నెలల్లో పూర్తిగా కూడా ఎన్నికల్లో వచ్చే అవకాశం ఉంది. వచ్చే నెల 2వ తేదీ నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి కూడా సమాచారం ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే ఏపీ వ్యాప్తంగా కూడా ఎన్నికల వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. ఒక పక్క వైసీపీ పార్టీ అభ్యర్థులను ప్రకటిస్తుంది, మరోపక్క తెలుగుదేశం పార్టీ కూడా అభ్యర్థుల జాబితాను రెడీ చేస్తున్నారు. సంక్రాంతి పండుగ తర్వాత కూడా ఈ జాబితాను రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. ఇలాంటి సందర్భంలో జిల్లా వ్యాప్తంగా కూడా ఈ రా కదలిరా అని బహిరంగ సభలు ఏర్పాటు చేసి ప్రతి జిల్లా కూడా చంద్రబాబు వెళ్ళడం జరుగుతుంది. అయితే వెళ్ళిన ప్రతి చోట కూడా చంద్రబాబు వైసీపీ నాయకులను టార్గెట్ చేస్తూ వైసీపీ నాయకులు రాష్ట్రంలో అరాచకాలు చేస్తున్నారు, వైసీపీ నాయకులు చేస్తున్న అరాచకాలను తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పకుండా అందరి మీద కూడా చర్యలు చేపడతామని ఆయన ప్రసంగంలో ఇదే మాటలు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో చూసుకుంటే నారా లోకేష్ పాదయాత్ర చేస్తున్న సమయంలో అధికారుల మీద కావచ్చు, అదేవిధంగా వైసీపీ శ్రేణుల మీద కావచ్చు, ఆయన ఒక రెడ్ డైరీ పెట్టుకున్నాము, మీరందరినీ కూడా ఈ రెడ్ బుక్ లో రాసి పెడతాము, అధికారం వచ్చిన తర్వాత కూడా మీరందరూ అంతు తెలుస్తామని చెప్పేసి బహిరంగ లోకేష్ చెప్పడం జరిగింది. అయితే ఎప్పుడైతే నారా లోకేష్ ఈ పాదయాత్ర ముగిసిన తర్వాత కూడా పూర్తిగా చంద్రబాబు నాయుడు ఏపీలో పర్యటన పూర్తి కూడా చంద్రబాబు నాయుడు చేస్తారని చెప్పుకోవచ్చు. ప్రతి జిల్లా కూడా చంద్రబాబు దగ్గర ఉండి వెళ్ళడం, చంద్రబాబే అక్కడ మాట్లాడడం, ఈ సభలకి లోకేష్ రావడం కానీ అట్లాంటి ప్రాధాన్యత అయితే సభలో లేదని చెప్పుకోవచ్చు. అయితే చంద్రబాబు పర్యటించే ప్రతి సభలో కూడా ప్రధానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా వైఎస్ షర్మిల, అంటే ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీలో జరిగిన ఆ ప్రస్తావన కూడా, అంటే జగన్మోహన్ రెడ్డి చెల్లెలు జగన్మోహన్ రెడ్డి కోసం గతంలో పనిచేసింది, ఆమె కూడా ఆ పార్టీని వేరే పార్టీలో జరిగింది కూడా ఈ ప్రస్తావన కూడా ఆయన చేస్తడం జరిగింది. అయితే ప్రధానంగా జగన్ ని టార్గెట్ చేస్తూ గతంలో ఎన్నికలకు ముందు జరిగిన పరిణామాలు, ఎన్నికల తర్వాత జరిగిన పరిణామాలు, అదేవిధంగా chandrababu స్కిల్ డెవలప్ కేసులో కూడా chandrababu ని అన్యాయంగా ఇరికించారంటూ కూడా వాటి మీద కూడా chandrababu ప్రసంగాలు చేస్తున్నారు. వీటన్నిటిని కూడా
కాజా, మరోపక్క చూసుకున్నట్లయితే ఈ రోజు జరిగే ఈ సభ వేదికగా chandrababu ఏమైనా హామీలు ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయా? అండ్ అదేవిధంగా ప్రజల నుంచి స్పందన ఏ రకంగా ఉండబోతుంది?
ప్రస్తుతం ఇంతవరకైతే chandrababu మేనిఫెస్టో కానీ లేకపోతే రాబోయే ఎన్నికల్లో ఏం చేయబోతున్నాం అనే విషయాన్ని కూడా ఎక్కడ ప్రస్తావించిన దాఖలాలు లేవని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సిపిఎస్ రద్దు అనేది పెద్ద మేజర్, గత గవర్నమెంట్ వైసీపీ ప్రభుత్వం రావడానికి కారణం కూడా ఉద్యోగస్తులందరూ కూడా గత ఎన్నికల్లో పూర్తి స్థాయిలో వైసీపీకి సపోర్ట్ చేశారు ఆ ఒక్క విషయంతోనే. అయితే ఈ 5 ఏళ్లు గడిచి ముగిసినప్పుడు కూడా సిపిఎస్ విషయంలో కూడా ప్రభుత్వం అలసత్వం వహించింది. ఆ సిపిఎస్ ని రద్దు చేసి అంటే పాత పెన్షన్ విధానం తీసుకురాకుండా జీపీఎస్ ని తీసుకురావడం జరిగింది. ఇది జీపీఎస్ తీసుకురావడం వల్ల కూడా చాలా మందికి ఉపయోగం లేదు అని ఉద్యోగస్తులందరూ కూడా దీని మీద పెదవి విప్పారు, వాటి మీద ఖండించారు కూడా. అయితే ఈ సిపిఎస్ మీదుగా chandrababu కూడా చాలా చోట్ల కూడా ప్రభుత్వం జీపీఎస్ విధానం తీసుకురావడం కూడా ఉద్యోగస్తులకు అన్యాయం జరిగిందని chandrababu అంటున్నారే తప్ప తమ ప్రభుత్వం వస్తే ఈ సిపిఎస్ పూర్తి స్థాయిలో పాత పెన్షన్ విధానం తీసుకొస్తామని కానీ, లేకుంటే జగన్మోహన్ రెడ్డి చేపట్టిన పథకాలన్నింటిని కూడా కొనసాగిస్తామని కానీ, లేకుంటే వీటిని పేర్లు మార్చి వేరే పథకాలు తీసుకొస్తామని వీటి మీద కూడా ఎక్కడ కూడా ప్రస్తావన చేసిన దాఖలాలు లేవు. ఎందుకంటే రాబోయే అంటే వచ్చే నెలలో ఏదైతే అభ్యర్థులు జాబితా విడుదల అయిన తర్వాత టీడీపీ మేనిఫెస్టో తాము ఏం చేయబోతున్నాము అనేది కూడా చివరి దశలో వెల్లడిద్దామని చెప్పేసి కూడా, అంటే ఎందుకంటే ప్రస్తుతం వైసీపీ చేస్తున్నటువంటి వాగ్దానాలు వీటన్నింటిని కూడా కొంతకాలం సమయం ఇచ్చిన తర్వాత చివరి దశలో టీడీపీ అంటే తమ ఏదైతే చేయాలనుకున్నదో వాటన్ని కూడా చివరిలో ప్రకటిద్దామనే ఆలోచనలు కూడా ఉందని చెప్పి కూడా సీనియర్ నేతలు చెప్తున్నారు. అయితే ముందుగానే chandrababu కొన్ని విషయాలు చెప్తే వాటిని అధికార పార్టీలో ఉన్న అధికార పార్టీ వాటన్నిటిని కూడా అమలు చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటిని చెప్పకుండానే బహిరంగ సభల్లో ప్రభుత్వంపై జరుగుతున్న ప్రభుత్వం చేస్తున్నటువంటి కొన్ని పనుల మీద ఆరోపణలు, అదేవిధంగా ప్రభుత్వం అవినీతిని చేసిందంటూ చాలా చోట్ల కూడా మాఫియా ఉందంటూ వీటి మీదనే ప్రధానంగా కూడా chandrababu సభలు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. అయితే chandrababu సభ
ఇప్పుడు కాజా, వెంకటగిరిలో ప్రధానంగా సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఒకవేళ సమస్యలు ఉంటే ఈ రోజు సభకు chandrababu వస్తున్నాడు కాబట్టి ప్రజలు ఆ సమస్యలు chandrababu కు చెప్పే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
చూసుకోవచ్చు. ఇటీవల కాలంలో వెంకటగిరి నియోజకవర్గంలో ఈ మైనింగ్ సంబంధించి కొంత విషయం కూడా నడిచింది. వాటన్నిటి మీద కూడా అటు వైసీపీ పార్టీ శ్రేణులు చేస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకులు, అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది వైసీపీ పార్టీ నాయకులు ఇద్దరు కలిసి చేస్తున్నారని చెప్పేసి కూడా వైసీపీ శ్రేణులు ఆరోపించుకోవడం, పరస్పరం వాటి మీద ఎంక్వైరీలు ఏమని చెప్పేసి వాటి మీద ధర్నాలు కూడా చేసిన పరిస్థితి, పెద్ద ఎత్తున కూడా టీడీపీ శ్రేణులు ఆందోళన కూడా చేసిన పరిస్థితి ఉంది. అయితే వీటన్నిటి దృష్ట్యా కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి పరిణామాల మీద కూడా chandrababu ఈరోజు చాలా గట్టిగా మాట్లాడే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో నెల్లూరు జిల్లాలో చూసుకుంటే చాలా చోట్ల కూడా ఈ మైనింగ్ వ్యవహారం పెద్దగా బయటకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. అయితే ఇటీవల కాలంలో ఎక్కడ చూసినా కూడా ఈ మైనింగ్ అనే దాని మీద టార్గెట్ చేస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులు వాటి మీదనే ఎక్కువగా పోరాటాలు చేస్తున్న పరిస్థితి. అయితే అధికార పార్టీ నాయకులు, అధికారులు చెప్పేది ఏంటంటే గతంలో వాళ్ళకి లీజులు ఉన్నాయి, వాళ్ళు చేసుకుంటున్నారని చెప్పేసి అధికారులు కూడా చెప్తున్నారు. అయితే అది ప్రతిపక్ష పార్టీ నాయకులు మాత్రం ఎక్కడ కూడా లీజులు లేవు, లీజులు అయిపోయింది, అయినా కూడా అక్రమంగా తరలిస్తున్నారని చెప్పేసి కూడా ఈ ప్రధానంగా ఈ ఇష్యూని దాదాపు ఒక 3 నెలల నుంచి నెల్లూరు జిల్లాలో ఎక్కువగా తెలుగుదేశం పార్టీ నాయకులు వీటి మీద దృష్టి పెట్టి రోడ్ల మీదకి రావడం, ధర్నాలు చేయడం, అదేవిధంగా కొంత 2-3 రోజులు కూడా రిలే నిరాహార దీక్షలు లాంటివి కూడా చేయడం జరిగింది. ఇట్లాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అంటే జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా కూడా ఈ జిల్లాకు రావడం జరుగుతుంది. ఈ జిల్లాలో కూడా ప్రధాన సమస్యలు, అదేవిధంగా ఈ జిల్లాలో దాదాపు 3 వైసీపీ ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలో చేరారు. అయితే వాళ్ళలో కూడా ఆనం రామనారాయణ రెడ్డి అంటే తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత కూడా ఆనం రామనారాయణ కొంత అసంతృప్తిగా ఉన్నారనే విషయం కూడా పార్టీలో అంటే బయట వర్గాలు చెప్తున్నాయి. అయితే ఆనం రామనారాయణ ఆత్మకూరులో పోటీ చేస్తారా లేకపోతే వెంకటగిరిలో పోటీ చేస్తారా, ఈ రెండింటి మీద కూడా కొంత సందిగ్ధం నెలకొంటుంది. అయితే ఇదే నేపథ్యంలో వెంకటగిరి నియోజకవర్గం ప్రస్తుత ఎమ్మెల్యే కాబట్టి ఆనం రామనారాయణ కూడా అక్కడే ఉన్నారు. వీరందరూ కూడా జిల్లాలో జరుగుతున్న పరిణామాలు అనేవి కూడా ఇప్పటికే పార్టీ లైన్ ఏదైతే ఉందో అంటే ప్రభుత్వం మీద పోరాటాలు చేయాలి, ప్రభుత్వం చేస్తున్న పనులన్నింటి కూడా బయట తీసుకొచ్చి ప్రజల వద్దకు తీసుకెళ్ళాలనేది వాళ్ళ ప్రధాన అజెండాగా ఈ మధ్య కాలంలో పనిచేశారు. అయితే ఇప్పుడు
కాజా, ఫైనల్ గా చూసుకున్నట్లయితే కూడా ఈ రోజు చంద్రబాబు సభ వస్తున్నారు కాబట్టి ప్రజలు కూడా భారీగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అటు అధికార పార్టీ నేతలు, వైసీపీ నేతలు చంద్రబాబుకు చెక్ పెట్టే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా?
ఇక్కడ అంటే గతంలో కొన్ని పర్యటనల్లో కూడా వైసీపీ వాళ్ళు రానికుండా అడ్డుకున్నారు అనే ఇట్లాంటి కామెంట్స్ అయితే వచ్చాయి. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ సభకు మాత్రం ఎక్కడ కూడా ఎవరు ఏం అడ్డుకున్న దాఖలాలు అయితే ఏం లేవని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చంద్రబాబు సభ వెంకటగిరిలో నిర్వహిస్తున్న తెలుసుకున్నారు. జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పటికే చాలా మంది అక్కడ చేరుకున్నారు. ఆ వెంకటగిరికి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నియోజకవర్గాలు ఏదైతే తిరుపతి జిల్లా ఉందో, తిరుపతి నెల్లూరు జిల్లా దగ్గరగా ఉన్నటువంటి నియోజకవర్గాలు సూళ్లూరుపేట, గూడూరు, అదేవిధంగా తిరుపతి జిల్లా కాళహస్తి, ఈ ప్రాంతాల నుంచి ఎక్కువ కూడా ఆ సభ ప్రాంగణానికి చేరుకునేలాగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ విధంగా ఉన్న కొన్ని ప్రత్యేక వాహనాలను కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా పార్టీ నాయకత్వం, అగ్ర నాయకులు కూడా పంపించడం జరిగింది. అయితే ప్రస్తుతం అక్కడికి అందరూ కూడా భారీ స్థాయిలో కార్యకర్తలు చేరుకుంటారు. మరి కాసేపట్లో చంద్రబాబు వచ్చిన తర్వాత ఏం మాట్లాడతారు, ఏం చేయబోతున్నారో కూడా తెలియాల్సి ఉంది.
Right Kaja, thank you for the update.